Hi, hello, welcome to Sravana Health Tips. నేను మీ Sravani. Vignesh nursing home multi speciality clinic paediatric doctor Chandana మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ చందన. నేను విఘ్నేష్ నర్సింగ్ హోమ్లో పీడియాట్రిషియన్ కింద పనిచేస్తున్నాను.
మేడం, చిన్నపిల్లలకి బాటిల్ ఫీడ్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది కదా మేడం, అలాంటప్పుడు ఆ బాటిల్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా స్టెరైల్గా ఉంచుకోవాలి మేడం?
సో ఆ నెల వరకు తల్లిపాలను రికమెండ్ చేస్తాము. కానీ అప్పుడప్పుడు కొన్ని కారణాల వల్ల, లైక్ తల్లికి పాలు లేకపోవడం వల్ల కానీ, లేకపోతే ఆరు నెలలు దాటిన పిల్లలకి తల్లి ఆఫీస్కి వెళ్తున్నప్పుడు కానీ, ఇలాగ పౌడర్ పాలు కానీ తల్లి పాలే పిండేసి బాటిల్లో పట్టడం అనేది చేసుకుంటూ ఉంటారు. సో ఇలా బాటిల్ ఫీడ్స్ ఇస్తున్నప్పుడు చాలామంది పిల్లలు మాటి మాటికి ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. లైక్ లూజ్ మోషన్స్, టంగ్ మీద ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. వీటన్నిటికీ కారణం ఏంటంటే బాటిల్ సరిగ్గా క్లీన్ చేసుకోకపోవడం. సో బాటిల్ మనం సరిగ్గా క్లీన్ చేసుకున్నట్టయితే ఈ ఇన్ఫెక్షన్స్ రాకుండా మనం ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం. సో ఎలా క్లీన్ చేసుకోవాలి అంటే, యూజువల్గా బాటిల్ పాలు తాగేసిన తర్వాత ప్రతి ఒక్క పార్ట్ తీసేసేయాలి. అంత మనము బాటిల్ యూజువల్గా మనం ఈ మూడే తీస్తూ ఉంటారు, దీన్ని ఇలాగే వదులుతూ ఉంటారు. బట్ అలా కాకుండా ఈ నిపుల్ అనేది కూడా ఈ రింగ్ నుంచి తీసేసి ఈ నాలుగు పార్ట్స్ మనం క్లీన్గా కడగాలి. ఎక్కడ ఎటువంటి మిల్క్ రెసిడ్యూ పాలు లేకుండా సోప్ వాటర్ తోటి మంచిగా క్లీన్ చేసుకోవాలి. అండ్ మొత్తం మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా స్టీల్ గిన్నెలో నీళ్ళు మొత్తం నింపేసి అందులో అన్ని ఈ పార్ట్స్ అన్నీ వేయాలి. సో ఫుల్ వాటర్ అంతా ఫిల్ అయ్యి అన్నీ సబ్మర్జ్ అవ్వాలి. అన్నీ నీటిలో మునిగేలా చూసుకుని పది నిమిషాలు బాయిల్ చేయాలి. ఈ పది నిమిషాలు బాయిల్ చేసేసి తర్వాత ఆపిన తర్వాత కొంచెం కూల్ డౌన్ అయిన తర్వాత ఈ బాటిల్స్ని ఎదర్ టాంగ్స్ దీన్ని యూజ్ చేసైనా లేకపోతే క్లీన్ హ్యాండ్స్ యూజ్ చేసైనా తీసి మనము వేరే ఒక క్లీన్ ప్లేట్లో పెట్టాలి. అండ్ పెడుతున్నప్పుడు ఈ నిపుల్ది ఈ పార్ట్ టచ్ కాకుండా ఓన్లీ రిమ్ పార్ట్ ఒక్కటే తీసుకుని సెపరేట్గా ఇలా పెట్టుకోవాలి. దీన్ని మనం ఎయిర్ డ్రై చేసేసుకోవాలి. ఎయిర్ డ్రై అంటే ఎటువంటి గుడ్డ యూజ్ చేసి డ్రై చేసుకోకుండా గాలితోటి అది ఎండిపోవాలి. సో ఇవి మొత్తం ఎయిర్ డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ దేనికి దానికి ఆ పార్ట్ని పెట్టేయాలి. సో దీన్ని జాగ్రత్తగా ఈ నిపుల్ పార్ట్ని టచ్ చేసుకోకుండా స్లోగా దీన్ని పెట్టేసుకోవాలి. ఈ పార్ట్ టచ్ కాకుండా చూసుకోండి. స్లోగా దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. చేసుకుని బాటిల్ మొత్తం క్లోజ్ చేసేసుకుని దీన్ని ఎవరు అందకుండా జాగ్రత్తగా వేరే ప్లేస్లో పెట్టుకోవాలి. యూస్ చేస్తున్నప్పుడు మాత్రం దీన్ని తీసుకుని ఇందులో పాలు కలుపుకొని పట్టేయాలి. అయితే రెగ్యులర్గా ఎక్కువసార్లు బాటిల్లోనే పాలు పట్టిస్తున్నట్టయితే కనీసం రెండు మూడు బాటిల్స్ దగ్గర పెట్టుకోవాలి. అండ్ ఇంకొక జరిగే మోస్ట్ కామన్ మిస్టేక్ ఏంటంటే రోజుకి మొత్తం రెండు మూడు సార్లు ఒకటే బాటిల్లో పాలు పట్టేసి ఎండింగ్లో స్టెరిలైజ్ చేస్తారు. సో అది కూడా తప్పు. ఫీడింగ్కి ఫీడింగ్కి మధ్యలో తప్పకుండా ప్రతిసారి స్టెరిలైజ్ చేయాలి. బాటిల్ స్టెరిలైజ్ చేసిన తర్వాతనే పాలు పట్టాలి. అండ్ ఈ బాటిల్స్ అనేవి, ఈ బాటిల్ నిప్పుల్ ఏదైతే ఉందో ఈ నిప్పుల్ని మూడు నెలలకు ఒకసారి చేంజ్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఈ బాటిల్ మొత్తం కనీసం సిక్స్ మంత్స్కి ఒకసారి చేంజ్ చేసుకుంటూ ఉండాలి. ఇలాంటి ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల మనం మాటి మాటికి ఇన్ఫెక్షన్స్ రాకుండా పిల్లల్ని ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం.
మేడం, ప్లాస్టిక్ బాటిల్స్ని ఇప్పుడు బాయిల్ చేయొచ్చా మేడం?
అన్ని రకాల ప్లాస్టిక్ బాటిల్స్ కాదండి. So B P A free and microwave safe, boiling safe ఉంటాయి మనకి బాటిల్స్. సో మనం బాటిల్ కొనుక్కున్నప్పుడు దాని మీద ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అలాంటి సేఫ్ వేడి నీళ్ళలో కూడా పెట్టుకోగలిగే వాటర్ ఈ పాల బాటిల్స్ని మాత్రమే మనం ఇలా చేసుకోగలుగుతాం. మోస్ట్ ఆఫ్ the commercially ఇలా దొరికే బాటిల్స్ అన్నీ ఈ హాట్ వాటర్ సేఫ్గానే ఉంటాయి. సో వాటిని చేసుకోవచ్చు. బట్ ఈవెన్ బెటర్, దీనికంటే బెటర్ ఏంటంటే మనం గాజు బాటిల్స్ యూస్ చేసుకోవడం బెటర్ అండి.
మేడం, ఇప్పుడు నిపిల్ షీట్స్ అనేవి వాడుతూ ఉంటారు. అంటే నిపిల్ సరిగా లేదు కాబట్టి నిపిల్ షీట్స్ వాడమంటారు. అలాగే పాలు బయటకి తొందరగా రావట్లేదని బ్రెస్ట్ పంప్స్ అనేది ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. సో ఈ వీటిని కూడా ఎలా బాయిల్ చేసుకోవచ్చా మేడం?
నిపిల్ షీల్డ్స్ కానీ లేకపోతే బ్రెస్ట్ పంప్స్ కానీ వాటిని కూడా సేమ్ ఇదే విధంగా మనం చేసుకోవచ్చు. అయితే యూస్ చేసే దాన్ని బాయిల్ చేసిన స్టెరిలైజ్ చేసే ముందు ఒకసారి ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదువుకోవాలి. చదువుకొని if they safe మీరు ఇలా యూస్ చేసుకోవచ్చు. But same thing nipple shield అయినా నిపిల్ షీల్డ్ డైరెక్ట్లీ మనం వేడి నీళ్ళలో పెట్టేసి జాగ్రత్తగా తీసి వాడుకోవచ్చు. బట్ అదే మన బ్రెస్ట్ పంప్ అయితే దానికి చిన్న చిన్న పార్ట్స్ ఉంటాయి. సో సేమ్ దానికి కూడా చిన్న చిన్న పార్ట్స్ని సెపరేట్ చేసి సోప్ వాటర్తో క్లీన్ చేసి దాని తర్వాతనే మనం బాయిల్ చేసి క్లీన్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనం ఈ బాటిల్స్ని స్టెరిలైజ్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు కమర్షియల్గా మార్కెట్లో కొన్ని రెడీగా మిషన్స్ దొరుకుతున్నాయి. సో ఇలా స్టెరిలైజర్ మిషన్స్ అని దొరుకుతాయి, డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ దొరుకుతున్నాయి. సో వీటిలో కొంచెం నీళ్లు పోసేసి వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం నీళ్లు పోసి స్విచ్ ఆన్ చేస్తే అదే స్టీమ్ ఇచ్చేసి బాటిల్స్ని స్టెరిలైజ్ చేస్తుంది. సో స్టెరిలైజర్స్ అంటారు, బాటిల్ స్టెరిలైజర్స్ అంటారు. సో ఫ్రీక్వెంట్గా వర్కింగ్ మదర్స్, ఎక్కువ సపోర్ట్ లేని మదర్స్ ఇలా ఉన్నారు అంటే ఇలాంటి మిషన్స్ని కూడా యూస్ చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Sravana Health Tips. డాక్టర్ని కాంటాక్ట్ అవ్వాలి అంటే విఘ్నేష్ నర్సింగ్ హోమ్ డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, లొకేషన్ కూడా ఉంటుంది. చూస్తూనే ఉండండి Sravana Health Tips. Please follow Insta and Facebook also.